Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట్లు మక్క గారెలు. ఎంతో కమ్మగా, ఎంతో రుచిగా, ఎంతో టేస్టీగా, ఎంతో యమ్మీగా, క్రిస్పీగా. సో ఇంకా మాటల్లో ఎక్కువ చెప్పలేనన్నమాట, అంత బాగుండే ఈ మక్క గారెలు. మరి ఎలా చేసేసుకోవాలో, ఆ ప్రాసెస్ ఏంటో మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోకి వెళ్ళిపోతే ఇక్కడైతే మక్క గారెలు ఎంతో క్రిస్పీగా, మంచిగా, చూడ ముచ్చటగా ఉన్నాయి కదా. జనరల్గా మనము ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఒక టూ త్రీ అవర్స్ నుంచే ప్రిపరేషన్ చేస్తూ ఉంటాము. ఏదో ఒకటి వాళ్ళకి చేసి పెట్టాలి కదా. మరి స్నాక్స్ టైంలో వచ్చారంటే స్నాక్స్ చేసి పెట్టాలి, పొద్దున్నే టిఫిన్ టైంకి వచ్చారంటే మరి టిఫిన్ చేసేయాలి. సో వాటి కోసం ప్రిపరేషన్ అయితే ఒక టూ త్రీ అవర్స్ ముందు నుంచే స్టార్ట్ చేసేస్తాము. అదేనండి మినపప్పు నానబెట్టడం, లేదా వడలైతే మనము శనగపప్పు కానీ పెసరపప్పు కానీ, సో ఇలా పొట్టుపప్పు కానీ ఏదో ఒకటి నానబెట్టాలి. అది టూ త్రీ అవర్స్ నుంచే ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తాం. సో అలాంటిది ఏమీ నానపెట్టాల్సిన పని లేదు. జల్దీగా క్విక్గా అప్పటికప్పుడు చుట్టాలు వచ్చారంటే ఈజీగా వాళ్ళ వాళ్ళని అలా కూర్చోబెట్టి టీ స్టవ్ పైన ఎక్కిచ్చేసి ఇలా ఈ మక్కగారెలు అయితే చేసేయచ్చు. అంత ఈజీ అన్నమాట. ఏం లేదండి, మన ఇంట్లో మక్కలు ఉంటే చాలు, అంటే మక్క బుట్ట ఉంటే చాలు. సో ఇది వచ్చేసి స్వీట్ కార్న్ కాదు, మక్క బుట్ట అన్నమాట. సో మనం నార్మల్గా చిన్నప్పటి నుంచి తినే మక్క బుట్ట ఇది. స్వీట్ స్వీట్నెస్ అస్సలు ఉండదన్నమాట. సో కంకులు అంటారు, మక్క బుట్ట అంటారు, నిప్పుల పైన కాల్చుకొని ఏం చక్కగా తింటారు. సో ఆ మక్క బుట్ట అనమాట. సో కాస్త మనకి ఎప్పుడన్నా మనం లేతవే చూస్తాము, ఎప్పుడన్నా ముదిరినవి వచ్చాయనుకోండి ఇలా చేసేయండి ఈజీగా పడేయకుండా. సో నేనైతే ఇక్కడ మక్క బుట్ట అంత చక్కగా వలుచుకున్నాను. అది వలవడం కూడా పెద్ద ఆటే అన్నమాట. ఫస్ట్గా ఒక లైన్ అయితే వలిచేస్తే ఇంకా ఈజీగా అన్ని లైన్స్ అలా వలుచుకోవచ్చు. సో అన్నీ వలుచుకున్న తర్వాత ఇలా మిక్సీలో వేసేసి కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను జీలకర్ర, కాస్త కొత్తిమీర అన్నీ వేసేసి ఏం చక్కగా ఇలా మిక్సీ చేసేయాలి. సో మిక్సీ అయితే కాస్త మెత్తగానే ఇలా చేయాలన్నమాట. మెత్తగా అంటే ఇలా ఉండ కడితే మన చేతుల్లో ఇలా రౌండ్ బాల్ లాగా రావాలి. అలాగే కొంచెం ప్రెస్ చేస్తే గారెలాగా రావాలన్నమాట. సో ఇందులో నేను వాటర్ అయితే ఏం కలపలేదు. మీకు ఒకవేళ మరీ టైట్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ లూజ్ అయిపోయింది అనుకో, వాటర్ ఎక్కువ పడిపోయి, అప్పుడు ఇందులో కాస్త శనగపిండి కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో నాకైతే మంచి కన్స్ కన్సిస్టెన్సీ వచ్చింది కాబట్టి అసలు ఏమి నాకు యాడ్ చేయాల్సిన అవసరం లేదు శనగపిండి కాబట్టి నేను ఇలాగే ఉంచేసుకున్నాను. ఇంకా ఏం ఆలస్యం చేయకుండా స్టవ్ పైన గిన్నె పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి అది కాస్త వేడైన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా చిన్న బాల్స్ తీసుకొని కాస్త వడలాగా ప్రెస్ చేసేస్తే చక్కగా గారెలాగా మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా మీడియంగా ప్రెస్ చేయవచ్చు. దీనికి వాటర్ అద్దుకునే పని కూడా లేదనమాట, అంత ఈజీ అనమాట. అందులో తేమ ఉంటుంది కాబట్టి దాంతో మనం జస్ట్ బాల్ లాగా చేసేసుకొని వేల సహాయంతో ప్రెస్ చేసేసి ఇలా మంచిగా నూనెలో అయితే వదిలేయచ్చు. కాస్త మధ్యలో ఒక హోల్ పెట్టేస్తే ఇంకా మన గారె అయితే సూపర్ సెబీ ఊపర్. చూస్తుంటేనే నోట్లో ఊరిలో వచ్చేలాగా ఉన్నాయి కదా. సో మరీ లావుగా చేయకుండా ఇంత మరీ సన్నగా పల్చగా చేయకుండా ఇలా మీడియంలో చేసేసి ఇంకా డీప్ ఫ్రై కోసం ఇందులో ఆయిల్లో వేసేయడం అన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో అయితే మంట పెట్టుకో పెట్టేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టేసామంటే మాడిపోతుంది. అలాగే చిన్నగా సిమ్లో పెట్టామంటే నూనె పట్టేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలన్నమాట. ఇవి కాస్త అటు ఇటు తిప్పుతూ కాల్చుకుంటే మంచిగా క్రిస్పీ. ఇందులో సోడా కూడా నేను యాడ్ చేయలేదు, సోడా కూడా వేయాల్సిన అవసరం లేదన్నమాట. సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ జస్ట్ కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్, అలాగే మక్కలు. సో ఎంత న్యాచురల్ ఫుడ్ అనుకోవచ్చు ఇది. సో మన పాతకాలం నుంచి వస్తున్న ఈ మక్కగారెలు చాలా బాగుంటాయండి. ఎంతో ఫైబర్ కంటెంట్ ఉంటుందన్నమాట మక్కలలో. అలాగే నిప్పుల పైన కూడా కాల్చేసుకొని తింటే బాగుంటుంది, అలాగే ఉడకబెట్టుకొని తింటే కూడా బాగుంటుంది, అలాగే ఇలా వలుచుకొని ఇలా గారెలు చేస్తే కూడా బాగుంటుంది. ఇంకా మనం కాస్త వలుచుకొని పెనం పైన అలా వేయించేసుకొని తింటే కూడా చాలా బాగుంటాయి అన్నమాట రుచికరంగా. సో అన్నీ ఇంకా వేగాయి కాబట్టి నేను అలా తీసేసి టిష్యూ పేపర్లో అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ వాయి కూడా అంటే నెక్స్ట్ టర్న్ ఉంటుంది కదండి వేసేది, అది కూడా వేసేసి చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని మంచిగా కాల్చుకొని తీసేసుకోవడమే అన్నమాట. సో నానబెట్టాల్సిన అవసరం లేదు, ఒక టూ త్రీ అవర్స్ నుంచి ప్రిపరేషనే అవసరం లేదు. చాలా ఈజీ క్విక్గా స్నాక్ అంటే అప్పటికప్పుడు చేసుకునే స్నాక్ అయితే చాలా ఈజీగా మనము ఎవరైనా చుట్టాలు వస్తే ఇలా చేసి పెట్టేయచ్చు. సో చాలా బాగున్నాయండి, తింటుంటే కూడా లోపల చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇంకా బయట నుంచి చూస్తే అయితే క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. సో మక్కగారెలు మీకు కనుక నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే వేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సూపర్ సేబి ఉప్పర్ ఉండే ఈ మక్కగారెలు ఏం చక్కగా చట్నీ కూడా అవసరం లేదు, జస్ట్ టమాటో కెచప్తో కూడా తినవచ్చు, అలాగే కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి అనమాట. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము, అంతవరకు బై ఫ్రెండ్స్.